నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో పర్యటిస్తున్న సమయంలో మార్గ్ మధ్య వరి పొలాల్లో నాట్లు వేస్తున్న మహిళా రైతులను చూసి వారితో కాసేపు సరదాగా ముచ్చటించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు రుణమాఫీ మరియు వివిధ సంక్షేమ పథకాలపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే దొంతి మాధవ రెడ్డి.
ఏమో చెప్తారమ్మా, అవుతుంది అవుతుంది కింద పడుతావు మరి అది జారుతుంది. రైట్. ఇది మనకి అది ఇప్పుడు దీని మొత్తం profile road, total profile road మొత్తం మనకి ఈ సైడ్ ఇది కూడా ఆ డ్రైన్స్ విడుతులు కూడా విడుతులు కూడా కరెక్ట్గా ఉండాలి. ఒక్క చెట్టు కూడా ఉండకుండా చేస్తాం. మొత్తం టోటల్ షోల్డర్ అవన్నీ ఎడ్జ్ టు ఎడ్జ్ నీట్గా ఉండాలి. ఆ విధంగా చేసి ఈ నుంచి మనం పెట్టింది ఎలుగురు వరకు పెట్టాం. ఫస్ట్ గేట్ కాడ, ఆ గేట్ కాడ పెడితే ఆయన ఏం చేసాడు, కొంచెం తగ్గించాడు. తగ్గిస్తే మళ్ళీ నేను వేరే ఈఎన్స్తో మాట్లాడి సితో మాట్లాడి పంపిస్తున్నాం. అది డిసెంబర్లో జనవరిలో ఈ పని మనం స్టార్ట్ అయ్యి ఓ రూపానికి వచ్చేసరికి అవి కూడా వస్తాయి. ఎక్కడి వరకు అంటే మన సంగం మండలం వరకు. ఏ ఏనుగల్లేమో ఎలుగురేమో ఏది సంగం
అవును, సంగం.
కాదు, ఎలుగురు గేట్ అవతల ఇది తీసుకొని పోయి ఆ ఎలుగురు రైల్వే స్టేషన్ నుంచి తిమ్మాపురం, ఏది తిగరాజుపల్లి సంగం రోడ్డు ఉందిగా, సంగం హవేలి వస్తుంది, తుర్కల్ హవేలి, ఆ రోడ్డుకు మనం సెవెన్ మీటర్స్ కలపాలి.
అవును.
దీన్ని అవతల రీతి అవతల రీతి కూడా ఇలాగే పెట్టి మంచినీళ్ళు.
ఇప్పుడు మన బంజర్పల్లి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.